Hi everyone, welcome to our channel AbuDhabiNagaramlo. ముందుగా అందరికీ తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే పాడ్యమి తిథిని ఉగాది అంటారు. వసంత ఋతువు కూడా ఈ ఉగాది రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటామండి. ఉగాది రోజున ముఖ్యంగా చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటిది సూర్యోదయానికి ముందే నిద్రలేచి తైలాభ్యంగ స్నానం చేయాలి. తైలాభ్యంగ స్నానం అంటే ఇంట్లో పెద్దవాళ్ళ చేత మాడుకి ఒంటికి నువ్వుల నూనె రాయించుకుని తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పెద్దలు చెప్తుంటారండి. ఉగాది రోజున మన దగ్గర కొత్త బట్టలు ఉంటే తప్పకుండా ధరించాలి. లేకపోతే శుభ్రంగా ఉతికిన బట్టలు కట్టుకుని మన కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, గ్రామ దేవతను పూజించాలి. ఉగాది రోజున తప్పకుండా శివుడిని, లక్ష్మీదేవిని పూజించాలని పెద్దలు చెప్తుంటారు. ఈ రోజున ఉగాది పచ్చడిని దేవుడికి నివేదన చేసిన తర్వాత ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరూ మొదట ఈ పచ్చడిని స్వీకరించిన తర్వాత టిఫిన్లు, కాఫీలు తీసుకోవాలి. ఉగాది రోజున సాయంత్రం లోపు తప్పకుండా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగం వినడం వల్ల జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే తగ్గుతాయని పెద్దలు చెప్తుంటారు. ఉగాది నుంచి రాబోయే నాలుగు నెలలు వేసవికాలం కాబట్టి నీళ్లు, మజ్జిగ లాంటి దాహాన్ని తీర్చే పానీయాలను మనకున్నంతలో మన స్తోమతను బట్టి దానం చేయాలని చెప్తుంటారు. మా పెద్దల దగ్గర నుంచి మేము నేర్చుకున్నవి, ఆచరించేవి మీకు తెలియచేశాను. తప్పులు ఉంటే క్షమించి ఆ తప్పులను కామెంట్ రూపంలో తెలియచేయండి, సరిదిద్దుకుంటాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉగాది పచ్చడిని ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. మరి ఈ ఉగాది పచ్చడిని మేము ఎలా తయారు చేస్తామో మీకు చూపిస్తాను రండి. ముందుగా మీడియం నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత ఉగాది పచ్చడిలో ముఖ్యంగా వేసే పదార్థం వేప పువ్వు. ఈ కాడల్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి పువ్వుల్ని మాత్రమే తీసుకోవాలి. మొగ్గలు పచ్చడికి పనికిరావండి. మొగ్గలు వేస్తే పచ్చడి చేదొచ్చేస్తుంది. పువ్వులన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత చేతులతో ఇలా నెమ్మదిగా నలపాలి. అప్పుడు పువ్వు రేకులు మొత్తం రాలిపోతాయి. ఆ రేకులను మాత్రమే పచ్చడికి ఉపయోగించాలి. ఇప్పుడు కారం కోసం హాఫ్ టీ స్పూన్ మిరియాలను తీసుకుని దంచి పెట్టుకుంటున్నాను. కొంతమంది పచ్చిమిర్చి కూడా వేస్తారండి. ఎవరింటి ఆచారాలను బట్టి వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో ముందు బెల్లం వేస్తున్నాను. తీపి ఆనందానికి సంకేతంగా చెప్తారు కదా, అందుకే ఫస్ట్ బెల్లాన్ని వేశాను. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుంచి చిక్కటి రసాన్ని ఒక కప్పు తీసి వేస్తున్నాను.
ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని పావు కప్పు వేశాను. మామిడికాయల్ని లేత పిందెల్ని తీసుకోవాలండి, అందులోనే వగరుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వేప పువ్వు వేశాను. వీటిని ఒకసారి కలిపేసి ఆరో రుచి ఉప్పు కోసం ఆవు నెయ్యి వేశాను. మేము ఉగాది పచ్చళ్ళలో ఉప్పుకు బదులుగా ఆవు నెయ్యిని కానీ సైంధవ లవణాన్ని కానీ వేస్తామండి. ఈ ఆరు రుచులు కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మన షడ్రుచులు ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. దీనిని ఇప్పుడు దేవుడికి నివేదన చేస్తాము. దేవుడికి నివేదన చేసిన తర్వాత ఈ ప్రసాదంలో అరటి పండ్లను కలుపుతామండి. ఎండాకాలంలో బెల్లంతో పాటు అరటిపండును కలిపి తినడం వల్ల వడదెబ్బ తగలకుండా ఉంటుందండి. హిందూ పండుగల్లో చేసే ప్రతి ప్రసాదం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ కాలంలో చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తాయండి. అమ్మవారు పూసింది, ఒంటి మీద ఆటలమ్మ వచ్చింది, నూకలమ్మ వచ్చింది అంటారు కదా. అందుకే ఈ సీజన్లో వేప పువ్వు, పచ్చి మామిడికాయ తినడం శరీరానికి అవసరమండి. మనకి డైరెక్ట్గా వేప పువ్వు ఇచ్చి తినమంటే తినం కాబట్టి మన ఋషులు ఈ చైత్ర మాసంలో వీటన్నింటినీ ఉగాది పచ్చడి రూపంలో మనకు అందించారు. ఇదొక్కటే కాదండి, ఏ సీజన్లో మన శరీరానికి ఏ పదార్థాలు అవసరమో వాటిని ప్రసాదం రూపంలో మనకు అందించారు. మన ఋషులకి మహర్షులకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమండి. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, వాళ్ళు సూచించిన మార్గంలో మనం నడుస్తూ మన తర్వాత తరాలకి ఈ ఆచారాల వెనుక ఉన్న విశిష్టతని, గొప్పతనాన్ని తెలియజేసి వాటిని పాటించేలా చేయడమే మనం వాళ్ళకి ఇచ్చే నిజమైన గౌరవం. అందుకే ఉగాది రోజున తప్పకుండా గురువులను పూజించాలని చెప్తారు. అరటిపండు ముక్కలు వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు వేశాను. అరటిపండు కొబ్బరి దేవుడికి నైవేద్యంగా పెట్టినవే వేశానండి. ఈ కొబ్బరి ముక్కల్ని ఒకసారి కలిపేసి ఇంట్లో వాళ్ళందరం మొదటి ప్రసాదాన్ని తీసుకుంటాము. ఈ ప్రసాదం తీసుకునేటప్పుడు శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అనే శ్లోకాన్ని చదువుతూ ఈ ప్రసాదాన్ని తీసుకుంటామండి. మేమైతే ఉగాది పచ్చడిని ఇలా చేస్తాము. మరి మీరు ఎలా తయారు చేస్తారో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఈ కొత్త సంవత్సరం మీకు మరిన్ని ఆనందాలను, సంతోషాలను ఇవ్వాలని, మీరు కోరుకున్నవన్నీ ఈ సంవత్సరంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.